అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనంటే మీ P Balaji ని. ముందుగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి బ్రో దయచేసి. ఏంటంటే ఈరోజు కంటెంట్ ఏంటంటే దమ్ముల సోలు, దమ్ముల సోడి అంటే అది మీకు తెలుసు కదా, తెలియకపోతే ఈరోజు మేమైతే చూపిస్తామండి. దమ్ముల సోలు అన్నది చాలా శ్రేష్టము, చాలా బాగుంటుంది. మన వేసవిలో పండే పంట అది వేసవి సోలు అంటారు. ఇప్పుడు మన దమ్ముల సోలు అంటే ఇప్పుడు చూడండి, ఈ వరితో తయారవుతుందండి. ఇగోండి, ఈ వరితో తయారవుద్ది. ఇప్పుడు మీకు ఈ దమ్ముల సోలు ఎలా పండుతుంది, ఎలా ఉంటుంది అన్నది అయితే మీకు చూపిస్తాను. రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇగోండి, ఇది సోడండి. ఇగోండి, ఇది కొంచెం పక్వానికి వచ్చింది, ఇది కూడా కొంచెం వచ్చింది. ఇంకా ఇదేమొచ్చేసి ఇంకా మళ్ళీ పోప, పోప అంటారండి దీన్ని. దీన్ని అయితే పోప వచ్చింది. నాన్న కొంచెం దగ్గరలో చూపించు నాన్న. ఇగోండి, ఇది చాలా మంచిగా ఉంటుందండి. ఎన్నులతో మళ్ళీ ఇంకా మళ్ళీ పండలేదు, పండితే ఇంకా మనకు ఇగో ఇగోండి ఇలాగా గోల్డ్ కలర్ అయితే వస్తుంది. ఇగోండి, ఇలాంటి గోల్డ్ కలర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది మన ఈ సోడి ఏంటంటే పచ్చి పురటాలు కూడా తినొచ్చండి. పచ్చి పురటాలు తిన్నా కానీ ఏమవదు, చిన్నపిల్లలు తినొచ్చు, వృద్ధులు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. కాలు పీకులు అలాంటివి గట్రా ఉండవు. దమ్ముల సోలు మనము తింటే కాలు పీకులు రావు. అదే వేసవి సోలు మనం పండితే, మనం తిన్నామనుకోండి, అది ఏంటవుతుందంటే కొంచెం కాలు పీకులు వస్తుంది పడనోళ్ళకండి. పడినోళ్ళకైతే కాదు, పడినోళ్ళకైతే ఏ ఏ సోడైనా పర్వాలేదు, కానీ పడినోళ్ళకి మాత్రం కాలు పీకులు అనేది వస్తుంది. ఇప్పుడు ఈ సోలు చూడండి ఎలాగున్నదో. ఇగోండి చూడండి, మొత్తం పంట ఓవరాల్గా చూడండి ఎలా ఉందో. అయితే మనము ఈ టైంలో అంటే ఈ ఇలా పండేటప్పుడు మనము ఎప్పుడు తినలేదు. ఇప్పుడైతే ఇప్పుడు మనం తింటాము, ఎలా ఉంటుందో మీకైతే తినైతే చూపిస్తాను ఈ పంటనైతే. ఇగోండి, కొంచెం వర్షం పడ్డది కాబట్టి వాటర్ ఉందండి. ఇలా మనం ఎన్ను నలుపుకొని మెల్లగా ఇగోండి ఇలాగా మనకు వర్షం పడ్డది కాబట్టి ఎన్నులో నీరు చేరిందండి. ఆ నీరు చేరడం ఇది మన జల్లునైతే వదలట్లేదు. ఇగోండి ఇది లేకపోతే తెల్ల గుడ్లాగా వచ్చేస్తుంది. ఇగోండి ఇది చూడండి, ఇదైతే మనం చూ తిని చూపిస్తాను మీకు. కొంచెం తీగ ఉంది, కాకపోతే ఇంకా పక్వానికి ఇంకా బాగా రాలేదు. కొంచెం గోల్డ్ కలర్ వస్తే తీపి ఫుల్గా వస్తుంది. చిన్న పసరోస పసరోస అయితే వస్తుంది, పసర బాగుంది. అయితే మేము చిన్నప్పుడు చిన్నపిల్లప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే దీన్ని మంచిగా నిప్పుల మీద కాల్చుకునేవాళ్ళం అన్నారు. మంచిగా ఎర్రెర్రగా అయినవి తీసుకొని వెళ్ళి నిప్పుల మీద కాల్చుకొని దాన్ని మనం శాట్లో, శాట ఉంటుంది కదండి, ఎదురు శాట, పూర్వం ఉండేవి, ఇప్పుడు అంతా ప్లాస్టిక్ వచ్చేసాయి. కానీ పాత శాట్లు ఉంటాయి కదా, దాని మీద ఇలాగంటే రఫ్ వచ్చేసి మంచిగా తెల్లగా అయిపోయేవండి. ఆ గుడ్లు నీట్గా ఉంచుకొని దాన్ని మళ్ళీ ఇంకా కొంచెం నూనెలో వేపేసుకొని తింటే ఉండదండి చాలా. ఇప్పుడు అది చూడండి నవ్వులుతూ ఉంటే ఆ టేస్టే వేరండి. ఏదైనా నేచురల్ పంట నేచురల్ పంటేనండి, చాలా బాగుంటుంది. ఇది ఇది నేచురల్. అసలు అసలు యాక్చువల్ ఏంటంటే ఈరోజు అందరూ ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద వాళ్ళు కూడాను, ఎంత పెద్ద వాళ్ళు అంటే నేను విన్నాను, అది కరెక్టో కాదో కానీ ముఖేష్ అంబానీ అనిల్ అంబానీలు కూడా నువ్వు అంబలే తింటున్నారు అనేసి అయితే నాకు తెలిసిందండి. అంత శ్రేష్టమైనటువంటి ఈ ఆహారం పాత పా పాత వాళ్ళు కూడా ఇదే తిని మంచిగా పుష్టిగా ఉన్నారు. అంతేందుకంటే నేను కూడా రెండు పుట్లు కొన్నాను. రెండు పుట్లు అంటే ఇరవై కొంచాలు పుట్టుడు, నలభై కొంచాలు నాలుగు వేలు కొన్నాను. ఈ దమ్ముల సోలు ఏంటంటే నూట ఇరవై రూపాయలు అయితే వేసవి సోలు అరవై డెబ్బైకి దొరుకుతాయండి, మన విలేజ్లో దొరుకుతాయి. అది మీకు అందరికీ తెలిసిందే. ఇలా ఉంటుంది, దానికి దీనికి వ్యత్యాసం. ఎందుకంటే ఇదంతాను కాలుతో మడతారు. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను, అవునా కాదా? మనదే సొంతంగా మన కొత్త జామ తోటలో మనం వేసేటప్పుడు కాళ్ళల్లో కాళ్ళల్లో మట్టిని చూపించాను. ఇది కూడా అలాగే ఎన్నికెన్ని కోస్తూ ఇలాగా ఇగోండి ఇక్కడ కోసేస్తాము, ఇగోండి ఇక్కడ కోసేస్తాం. ఇలాగా ఇలా కోసేసి ఇది మూడు రోజులు నాలుగు రోజులు మగ్గబెడతాం అనమాట. అంకెలతో ఉంచవచ్చు, లేదంటే ఒక మూల పెట్టేస్తే ఇది హీట్గా అయిపోద్ది అనమాట. ఎన్నుకెన్ను హీట్గా అయిపోయి మనకి ఏంటంటే అప్పుడు ఈ మూడు రోజులు అయిన తర్వాత కాలుతో తొక్కితే జల్లుని వీడిపోద్ది. వీడిపోయి ఎక్సలెంట్గా మనకి ఏంటంటే ఇంకా ఏ ఒక్క ఏంటంటే ఇసుక కానీ ఇంకొక ఇతరితర సైడు ఏమైనా ఉంటాయి కదా డస్ట్, ఆ డస్ట్ ఏటి ఉండదు. మన కాలుతో మట్టింది అసలు అలాగ మిల్లులోకి మంచి మామూలుగా ఎగరబోసుకొని బాగా చేసుకొని అమ్మల లాంటి వాళ్ళు చేస్తారు. వాళ్ళకే వచ్చి ఈ సోల్ చేయడం అందరికీ రాదు. ఇప్పుడు యువతకి, ఇప్పుడు ఆడవాళ్ళకైతే తెలియదు ఈ సోల్ చేయడం. మంచిగా విసిరేస్తారు, మంచిగా జల్లించేస్తారు, కొంచెం దంచుతారు. దీనికి మనకి ఎక్కడైనా పొట్టు ఉంటే సభ మిల్లుకి ఇచ్చేస్తే ఎక్సలెంట్ సూపర్గా ఉంటుంది. ఇవ్వండి ఈ వరిసేనుతోనే మనము అది వేసాము. ఈ సోడిసేను అన్నది ఈ వరిసేనుతోనే మనం వేయడం అయితే జరిగింది. కాకపోతే ఏంటంటే అది ముందు వచ్చేస్తుంది ఎన్ను, ఇది లేట్ అవుద్ది. ఇది మూడు నుంచి మూడున్నర నెలలు పంట ఇది వరి. అది ఇప్పుడు ఆల్రెడీ వేసి నెల పదిహేను రోజులు దగ్గర రెండు నెలల లోపే అది వచ్చేసింది. ఇదండి, ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళదని. ఈ సేను అయితే మాత్రం మా ఫ్రెండ్ వాళ్ళదే. ఇదైతే ఇది కూడా ఫ్రెండ్దే కానీ అదైతే మా ఫ్రెండ్ వాళ్ళది. ఇదండి ఈ సోడి దమ్ముల సోలు అయితే ప్రతి ఒక్కరు తినొచ్చు, వృద్ధులు, చిన్నపిల్లలు, అలాగే మీకు ఇంతకుముందు చెప్పాను ఆడవాళ్ళు కానీ, నేను ఇంతకు ఇంకా చెప్పాలంటే పచ్చిగా చెప్పాలంటే పచ్చి పురటాలు కూడా తినొచ్చు. ఈ దమ్ములు సోలు అయితే అంత బాగుంటుందండి. మీకు ఎలా అనిపిస్తుందో ఈ వీడియో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అదే అలాగే కొత్త వాళ్ళు చూసినట్టు దయచేసి దయచేసి ప్లీజ్ నేను రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరిన్ని వీడియోలతోటి రేపు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్కి.